ఒకే రోజు రెండు ట్రాక్టర్లు వేర్వేరు చోట్ల అదుపు తప్పి బోల్తా పడ్డాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండలం మల్లుపల్లి, అక్బర్పేట, భూంపల్లి మండల కేంద్రంలో ట్రాక్టర్లు బోల్తా పడి పలువురికి గాయాలయ్యాయి. మల్లుపల్లి గ్రామం నుండి రుద్రారం వైపు వెళ్తున్న ట్రాక్టర్ అదుపు తప్పి బోల్తా పడడంతో మహిళకు తీవ్ర గాయాలు కాగా డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయి. వెంటనే స్థానికులు గమనించి వన్ జీరో ఎయిట్ వాహనం ద్వారా సిద్దిపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో వీరారెడ్డిపల్లి గ్రామ పంచాయతీకి చెందిన ట్రాక్టర్ అదుపు తప్పి బోల్తా పడింది. డ్రైవర్ చాకచక్యంగా ట్రాక్టర్పై నుండి దూకి తప్పించుకోవడంతో ప్రాణాపాయం తప్పింది. ఒకే రోజు రెండు వేర్వేరు చోట్ల ట్రాక్టర్ ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. భూంపల్లి ప్రమాద ఘటన స్థలానికి పోలీసులు చేరుకుని జేసీబీ సహాయంతో ట్రాక్టర్ను బయటికి తీశారు.
ఏ, జారిపోతుంది మళ్ళీ అటు ఉరుకుతుంది. అది స్టీరింగ్ చక్కగా కాదా?
స్టేషన్ చక్కగా ఇద్దామని పోతే అది అదైంది.
ఏ ఊరిది బండిది?
తిరగడిపోయింది.